పోల్చింది ఒకలా వస్తది, అట్టేస్తారు ఒకటే.
అది బంగాళదుంప కుర్మా.
అది పిల్లలు పేస్ట్ చేసి
నా పేరు వియ్యపురాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనకాపల్లి మండల కార్యదర్శి. ఈరోజు మన అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం పరిధిలో గల మామిడిపాలెం పంచాయతీ అలికనిపాడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మన ప్రభుత్వ స్కూల్ని చూస్తా ఉన్నాం. కనీసం గత నాడు నేడులో స్టార్ట్ చేశారు, మళ్ళీ తర్వాత ఇప్పటికొచ్చి దాని గురించి ఎవరు పట్టించుకునే నాదుడే కరువాయే. ఇప్పటికి సుమారుగా కూటమి ప్రభుత్వం కూడా వచ్చి 14-15 నెలలు గడుస్తున్నా సరే ఇలాంటి స్కూళ్ళ పైన మంత్రి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ప్రతి స్కూళ్ళని కూడా పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటివి కూడా చూడాలి. కాబట్టి తక్షణమే అనకాపల్లిలో ఎవరైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో దీనికి సంబంధించి తక్షణమే ఈ స్కూల్ని సందర్శించాలి. ఇక్కడ పిల్లలు పాపము కనీసం కూర్చోడానికి సరైన సౌకర్యం గొచ్చు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వాలు ప్రచారాలు అయితే పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాయి. ప్రభుత్వ స్కూల్లో పిల్లలు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో భవనాలు ఉంటే పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా చేర్పిస్తారు అనేది నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. తక్షణమే ఈ యొక్క భవనాన్ని అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఒక నెల రోజుల లోపల చేయకపోతే మా యొక్క విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.